హాయ్ ఫ్రెండ్స్, వట్టి తునకల కర్రీ. ముందుగా వట్టి తునకల్ని ఇలా రోట్లో దంచుకోవాలి. ఈ ముక్కల్ని ఒక బౌల్లో వాటర్ తీసుకొని అన్నీ ఇలా దంచి వేసుకోవాలి. వన్ అవర్ నానబెట్టాలి.
కుక్కర్లి
ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. తరువాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
The
జీలకర్ర పొడి వేసుకోవాలి, హాఫ్ స్పూను. బాగా కలుపుకోవాలి. ధనియాల పొడి వేసుకోవాలి, బాగా వేయించుకోవాలి. టమోటో ముక్కలు వేసుకొని సాఫ్ట్గా మగ్గేంత వరకు వేయించుకోవాలి. తరువాత సాఫ్ట్గా మగ్గిన తర్వాత పసుపు వేసుకోవాలి, కొద్దిగా తగినంత కారం వేసుకోవాలి. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. వన్ అవర్ పక్కన పెట్టి నానబెట్టుకున్న వట్టి తునకల ముక్కలు కుక్కర్లో వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ మసాలాస్ అన్నీ బాగా కలుపుకున్నాక మెంతాకు వేసుకోవాలి. మెంతాకు వేసుకొని కొద్దిగా దగ్గర పడేంత వరకు వేయించుకోవాలి. రుచికి సరిపడ ఉప్పు, వాటర్ వేసుకోవాలి. బాగా కలిపేసుకోవాలి. గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకొని కలుపుకొని కొత్తిమీర వేసుకొని కొంచెం కలుపుకోవాలి. కుక్కర్ విజిల్స్ పెట్టుకోవాలి. ఒక ఫైవ్ విజిల్స్ విజిల్స్ పెడితే చాలా బాగా ఉడికిపోతుంది. ఎంతో టేస్టీ అయిన వట్టి తునకల curry ready. Please like and subscribe our YouTube channel Goldie Kitchen Magic World. Okay, bye bye.